అదిగదిగో సలమ్ముతానమ్మలమ్మ దేవా, నేను పాలమ్ముతానమ్మ తల్లి నా దేవయ్యా.
ఊరూరు గ్రామంలో వలసి పుట్టేవమ్మ. ఓ.
అక్కడేనా నా వెనక్కి వెళ్తామా ఇల్లు అవన్నీ.
అలాగా ఇప్పుడు గొల్లమ్మాయి అన్నావు, మరి ఇలా వచ్చేవాటి?
అవునండి, ఎలా వస్తామంటే పాలు పెరుగు అమ్మకాలు పెడదామని పట్టుకుని వచ్చానండి.
అయ్యో, పాలు పెరగమ్ముకోవడానికి వచ్చావా? నాయమ్మ, నా తల్లి, ఇప్పుడు పాలు పెరిగాయి
అయ్యయ్యో, వెనకాల మా బావగారు ఎట్టుకొస్తున్నారండి, నేను ఎదురు వస్తాను ఎక్కుకుంటూ వెళ్ళిపోతామని.
ఎవరికి?
ఇక్కడ ఉన్న అక్కలన్న వారికి కానీ చెల్లెళ్ళు అన్న వారికి కానీ అమ్మకాలు పెడదామనండి.
అలాగా ఇప్పుడు పాలు పెరుగు అమ్మటానికి వచ్చావు.
అవునండి, లీటర్ 80 రూపాయలండి, అర లీటర్ 40, పావు లీటర్ పాలు ఏమొస్తాయి?
లీటర్ ఎంత? అర లీటరు, పావు లీటరు.
పావు లీటర్ పాలు ఏమొస్తాయి?
ఇప్పుడు లేని వారు ఉంటారు, ఉన్నవారు ఉంటారు, పావు లీటరే కొనుక్కుంటారు.
అవును,
అమ్మవా
లేదండి డికాసరెట్కి తాగేస్తారు.
అయితే ఎవరికి అమ్ముతావమ్మా?
ఓ ఇక్కడ ఉన్న అక్కలన్న వారికి కానీ చెల్లెలు అన్నవారికి కానీ అమ్మకాలు పెడదామని పట్టుకుని వచ్చానండి.
అలాగైతే అమ్ముతావా?
అమ్ముకోమంటారా?
అమ్ముకోమ్మా.
గోయమ్మ గొల్లవారి గోగంగు
మరి ఇంచేపు ఏం జరిగింది?
అదిగదిగో సలమ్ముతానమ్మలమ్మ దేవా, నేను పాలమ్ముతానమ్మ తల్లి నా దేవయ్యా. కొద్దిగా అయ్యో గడ్డమే కలపాలేరమ్మా దేవా, ఆ కమ్మగా ఉంటాయి తల్లి నా దేవయ్యా. అదిగదిగో పూర్వమే కలపాలేరమ్మా దేవా, ఆ పొల్లగా ఉంటాయి తల్లి నా దేవయ్యా. అదిగదిగో పొద్దు పోతున్నడే సేలమ్మా దేవా, నేను కాశీ తోడి పెట్టి తల్లి దేవయ్యా.
అదిగదిగో గంగమ్మ తల్లేమమ్మ దేవమ్మ నేను పాలమ్ముతాను మా తల్లి. అయ్యో అదిగదిగో నేదులు గొట్టాలు ముద్దుల కిట్ట నేతి అమ్మి వచ్చేను ముద్దుల కిట్ట అదిలెక్క. అయ్యయ్యో పేరోడు గొట్టాలు ముద్దుల కిట్ట పెరిగట్టుకొచ్చేను ముద్దుల కిట్ట. అయ్యో
కెమెరా కట్టొచ్చేద్దాం
అదిగదిగో మందలో నా ముంత ముద్దుల కిట్ట కలిసొచ్చేనయ్యా ముద్దుల కిట్ట.
పొద్దున్న వెళ్ళలేము ఇంకా.
నన్ను పాలు అమ్మనివ్వరా, ఓ పెరుగమ్మనివ్వరా.
ఏ ఊరు అని మీది? ఏ ఊరు?
అన్నయ్య
ఓ దిక్కు వచ్చేస్తుంది నువ్వు.
కొలవేలా అది కొలవేలు ఏంటది?
ఒరే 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 దొంగ చచ్చినోడారా, ఎందుకని ఆ పాలు కాదు, గుట్ల మీద కడవల పాలు మొక్కల పాలు.
ఏటు కొట్టు అంటే వచ్చేస్తుందా? ఏటు కొట్టు
వీడి కడవల్లో ఈ ముందులో అయినా నీ పాలేమనుకుని రాను రానని పట్టణం వెళ్ళి వచ్చాడు నల్లోడు.
నడపల్లి
నల్లోడు ఆడికి బంది పాలు అట్టించాలి,
అనే
ఏ రంగు వస్తాడా?
గది దగ్గర చేస్తుంటే
కొనత్తే ఎలాగవుతాడే మరి.
ఏ
నా దాంట్లో
చిన్నమాధవా,
అన్నీ వెళ్ళిపోద్ది వాయిస్.
తలలో పాలంట తలడెళ్ళిపోతున్నా. మరి ఎంతగా ఎక్కడ పాలేంటమ్మా?
ఓ ఒట్ల మీద కడవల్లో పాలు ముంతలో పాలండి.
ఏంటి ఈ కడవలో ఈ ముంతలో ఈ పాలు పెరుగు కూడా
ఓ అమ్మకాల పడతాను పట్టుకుని వచ్చానండి.
అదిగో ఏమన్నా తెచ్చుకోండి, ముంత తెచ్చుకోండి.
వినపడతాను కదా, పాలు పోతాను కదా.
ఈ అర్ధరాత్రి కాడ వచ్చి ఏదో అత్తూరిల్లు అన్నట్టుగాని పాలు పోసేస్తానంటున్నా.
కొడుకు కూడా అయితే వేస్తారండి.
ఏ ఇవా నువ్వు ఏ వేస్తారు కదా మరి.
కాదు వేస్తారా అన్నాను. రేపు అలాగట్టుకెళ్తావేమో నువ్వు.
నేను ఎప్పుడు అట్టుకెళ్ళలేదు, నేను చూసి వేసుకుందామని.
నేను అట్టుకెళ్ళలేదు,
మరి ఇది ఏ ఊరు? అత్తూరు కాదు ఇది పాలు.
ఏదో ఊరు కానీ వచ్చిన పని కానీ.
ఇదిగో అర్ధరాత్రి కాడ అత్తూరు వచ్చి పాలు అమ్ముతానంటున్నావు. ఫ్రీగానేనా?
ఫ్రీగా వేస్తారా నీకు?
ఏంటి ఇక్కడ కూడా ఫ్రీగా ఇవా?
డబ్బులు ఇస్తే వేస్తారు ఏదైనా.
డబ్బులు ఎత్తేస్తావా? ఏదో sambaram చూద్దామని ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అర్ధరాత్రిగా డబ్బులు తెచ్చుకుంటారా?
అద్దరిద్దరు పాలు ఎక్కడ వస్తాయి?
ఓన్లీ ఎందుకు అడిగినా కాబట్టి ఫోన్ పే చేసేస్తాంలే, చేసేస్తాను పొద్దున్న.
ఫోన్ పే వద్దులే, ఈడు వాట్సాప్లో పంపుతాడంట పాలు.
ఏంటి మరి టీ ఎక్కడ ఎట్టున్నా? ఇన్స్టాగ్రామ్లో ఎట్టున్నా? యూట్యూబ్లో ఎట్టున్నా? ఏ గొల్లభామ,
చిన్నమాధవ.
ఈ ముందే వాళ్ళేంటి గొల్లభామ?
అయ్యో అది మా అత్తయ్య గారిదండి, మా అత్తయ్య గారిదే.
ఏంటి ముందు మీ అత్తయ్య గారిదా? ఇదిగో చూడడానికి చాలా లావుగా ఉంది కానీ ఇందులో మరి లేకపోతే ముందేమో సన్నంగా ఉందా నీకులాగా? మంచి దిట్టంగా ఉంది కదా. ఇదిగో మీ అత్తయ్య గారు తోడు సొక్కేయడం మర్చిపోయినేమో, అసలు తోడుకోలేదు.
ఓయ్ మా అత్తగారు అంటే మా అత్తగారికి
చెప్పు.
వయసు అయిపోయి కొండ కనిపించక తోడు సుక్క ఎక్కడదో మధ్య సుక్క ఎక్కడదో వైని తెలియక ఇదిగా తోడేటి మానేసిందేమో.
ఏంటమ్మా మీ అత్తగారికి వయసు అయిపోయి రెండు కొళ్ళు కనపడలేదా?
సూపు తగ్గిపోయిందని మా అత్తగారికి.
ఇదిగో మీ అత్తగారికి అంత చూపు తగ్గిపోతే అంత కోళ్ళ నువ్వేం చేస్తున్నావు?
ఎలా నడుతుందా అని చూస్తున్నాడు అటు ఇటు,
ఇంకా ఏ గోతులో పడిపోతుందని చూస్తలేదేమో.
పడితే లాగేద్దామని.
తెగ రాజా నువ్వు. ఇదిగో రెండు కొళ్ళు కనపడకపోతే మరి ఆ ఊళ్ళో ఉచితంగా ఆపరేషన్ చేస్తున్నారు కదా.
ఓయ్ ఏ ఊళ్ళో పనపత్తి, మీ అందరి పెద్ద పత్తిత్తులే.
అనపర్తి. ఓయ్
ఇదిగో ఆ పత్తి తీసుకెళ్ళానండి.
తీసుకెళ్ళి
తీసుకెళ్ళిపోయి రెండాటికి చేయించేశాను.
రెండు కాళ్ళుగా
వాళ్ళు చేస్తారా కొళ్ళు రోగం వస్తే రెండు కొడుకు ఒకసారి చేయించేశాను.
రెండు ఆటికి అన్నా. ఏంటమ్మా రెండు కొళ్ళకి ఒకసారి చేయించేవా? ఎవరన్నా ఒక కొన్ని చేయించి ఒక 6 నెలలు గ్యాప్ ఇచ్చి మా తమ్ముళ్ళే రెండో కొన్ని చేయించారు.
వీడికి అప్పుడే కొన్ని ఆపరేషన్ ఎందుకు
ఆడికి కాదు, వాళ్ళ అత్తయ్య గారికి చేయించాడు.
చేయించావా?
అంతేగాని నువ్వేంటమ్మా రెండు కొళ్ళకి ఒకసారి చేయించానంట?
రెండు కొడుకే చేయించడం అంటే మా అత్తగారు అంటుందంట ఇక్కడ ఊరు అందరితో నా కోళ్ళని పట్టించుకోవట్లేదు చూస్తలేదని అందరికీ చెప్తుందంట.
ఏమంటుంది?
ఓరు బాబు ఇది ఉంటే ఉంటుంది ఊడిపోతే ఊడిపోద్దని తీసుకెళ్ళిపోయి రెండు అటుకి చేయించేసాను.
ఓహో ఓ రెండు కొళ్ళకి చేయించావు.
సూప్ అంతా ఏంటే ఉన్న సూప్ పోయింది మా అత్తగారికి, నోరు లేకుండా పోనేమో.
ఓ కండాన చేయించపోయావా? మీ అత్తగారు వెళ్ళిపోదు, నీకు ఏ గొడవ లేకపోదు.
హైదరాబాద్ వెళ్ళారు కదా.
అలాగే హైదరాబాద్ వెళ్తున్నా అంటున్నాను. ఏ గొల్లభామ, మీ అత్తయ్య గారు ముందు సరిగ్గా తోడుకోలేదు కానీ ఇది ముందు ఎవరిదేంటమ్మా?
అది మా తోడుకోలేదండి.
ఏంటి ముందు మీ తోడుకోలేదా? ఇందా మీ అత్తయ్య గారి కంటే వయసు అయిపోయి రెండు కొళ్ళు కనబడక మంచి సుఖ ఎక్కడ ఉందో తోడు సుఖ ఎక్కడ ఉందో ఏమో తెలియక ఏదో తోడేయడం మర్చిపోయింది అన్న.
మా అత్తగారికి అంటే తెలియక. అవును,
మరి ఈవిడికి ఏమైంది? అసలు తోడుకోలేదు.
ఆవిడ గారు కొంచెం సీరియల్ పిచ్చి ఎక్కువ,
మీ గారికి సీరియల్ పిచ్చి ఎక్కువ, మరి నీకు?
నాకు సెల్ల పిచ్చి ఎక్కువ.
అబ్బా ఇదిగో మీ ఇద్దరు పిచ్చులు బాగానే ఉన్నాయి కానీ మీ తోడుకోళ్ళేమో సీరియల్ చూస్తా టీవీ కాడ, నువ్వేమో సెల్ కాడ ఉంటే తిన్నాను భోజనం ఎవరు ఉంటారు?
మరి ఉంటే ఎవరైతే ఎందుకంటారు మాకు మా అత్తగారు లేదేంటి?
ఇప్పుడే కదండి రెండు కొళ్ళు కనపడలేదండి, మరి ఎలా ఉంటారు?
ఏ గుడ్డిదైతే మాత్రం మమ్మల్ని అడుగుతున్నారా?
దాడేచ్చా?
కాళ్ళు చేతులు ఇచ్చారు కదా దేవుడు, తడకుండా వెళ్ళిపోవటమే.
అయ్యి బాబు, నీలాంటి కోళ్ళు ఉండాలి కానీ సంవత్సరం తిరగకుండా హైదరాబాద్ వెళ్ళిపోయింది మీ అత్తగారు, నువ్వు బాధపడలేక.
పెందరగాడు వెళ్ళిపోతారు అత్తగారు. సరే అది నేనంపాను మరి.
ఏ గొల్లభామ, మీ అత్తయ్య గారికి రెండు కొళ్ళు కనపడకపోయినా బుద్ధిదైతే గుమ్మం దాడొద్దని ఏకంగా జొన్నడి దాకా సాగదెత్తున్నా.
కనీసం పొయ్యి కాడ కూర్చుని పొయ్యి మంట పెట్టాలంటే అలాగెళ్ళి ఒక అమ్మో ఇలాగెళ్ళి డొక్క తెచ్చి అందులో పెట్టాలంటే
అంటే కమ్మలో డొక్కలు ఏమంటక్కర్లేదమ్మా. టిక్కు టిక్కు అని అడిగితే బొగ్గమని మండిపోతుంది ఇప్పుడు గ్యాస్.
ఏంటి
నీ మా మొగుడిస్తారు 2.50కి.
అంటేనే వాళ్ళ అమ్మగారికి గ్యాస్ మంట తెమ్మంటున్నారు అనుకో,
11.50.
అకౌంట్లో పడిపోతున్నాయి డబ్బులు, ఖర్చు 2.50 అవుతుంది తేడానికి. అలాంటి వాడు మాట.
చాలా బాగా చేస్తుంది.
ఏ గొల్లబామ,
ఓ చిన్న మాధవా.
మీ అత్తగారు రెండు.